వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైనా ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదైనా స్వీకరిస్తారో అలాంటి వ్యక్తుల యొక్క ధర్మం స్వీకరించబడదు, వారు పరలోకంలో ఘోరంగా నష్టపోతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇస్లాం ధర్మం కాకుండా ఇంకా దేనిలో కూడా మనం వెతకాల్సిన అవసరం లేదు. ఏదన్నా ధర్మం అనుకొని ఏదన్నా వెతికాము అంటే గనక అది ఇస్లాంకి వ్యతిరేకము అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి వందల ప్రశ్నల్లో దేశం ముఖ్యమా ధర్మం ముఖ్యమా అన్న ప్రశ్న ముందుకొచ్చేస్తుంది. ముస్లింలు పుసుకున ఏది చెప్పాలా ఏది చెప్పాలన్న ఆలోచనలోనే ఉన్నారు. ఒక విశ్వాసిగా ఒక ముస్లింగా మనం ఏంటి అంటే మనకి ఇస్లాం ముఖ్యమైనటువంటిది, ఇస్లాం ముఖ్యమైనటువంటిది. అయితే ఒక ముస్లింగా మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ ఒప్పందాలు ఉండటము తప్పనిసరి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రవక్త గారు మక్కా నుంచి మదీనాకు వచ్చారు. అలా వచ్చారో లేదో అక్కడ ఉన్నటువంటి యూదులందరితోనూ ఒప్పందాలు పెట్టుకున్నారు. ఇక నుంచి మన మాకు మీకు మధ్యలో ఎలాంటి విభేదాలు ఉండకూడదు, మన అందరం కలిసి ఉండాలి, ఒకరికొకరు పోట్లాడుకోకూడదు, బయట నుంచి ఎవరైనా శత్రువులు వచ్చినట్లయితే అందరూ కలిసికట్టుగా మనం వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాలి. ఈ విధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒప్పందం పెట్టుకున్నారు. అదే ఒప్పందం వాళ్ళంతట వాళ్ళు విరగొట్టనంత వరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమీ అంటే ఏమీ చేయలేదు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా వెళ్ళాలి అనుకున్నప్పుడు, హజ్ చేయాలి, ఉమ్రా చేయాలి అనుకున్నప్పుడు అక్కడున్నటువంటి జనాలు మక్కా వాళ్లతో కూడా ఒక ఒప్పందం ఒప్పందం పెట్టేశారు. ఏంటి వాళ్ళు ఏదైతే ఒప్పందం పెట్టుకున్నారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నిటికీ తలూపారు. ఉమర్ రజిల్లాహు తఆలా గారికి కోపం వచ్చి, ఏంది ప్రవక్త వాళ్ళు ఒప్పందం పెట్టడం ఏంది, మనం సరే అంటే ఏంది అన్నంత కోపం వచ్చేసింది. ఆ కోపంలో ఆయన అసలు ఏమేమన్నారంటే, అసలు మీరు నిజంగా ప్రవక్తేనా, వాళ్ళు చెప్పిన మాట మీరేనేది ఏంది, అసలు మీరు దగ్గరికి నిజంగా ఖురాన్ వస్తుందా, వాళ్ళ మాట మీరెందుకు విన్నారు అన్నంత కోపం వచ్చేసింది. ఎందుకు? ప్రవక్త గారు తగ్గారు, ఆయన భరించలేకపోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తగ్గటము, ఒకళ్ళు పెట్టిన ఒప్పందాలు సరే అని ఒప్పుకోవటము, ఇది సహాబాలు అస్సలు భరించేవారు కాదు. కానీ ప్రవక్త గారు వాళ్ళకి నేర్పించారు, లేదు లేదు, మనం ఎక్కడైతే ఉంటున్నామో, మనం ఎక్కడైతే జీవిస్తున్నామో అక్కడ ఉన్నటువంటి జనాలకి, అక్కడ ఉన్నటువంటి మనుషులకి గౌరవం ఇవ్వాలి, ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదన్నా ఒప్పందం ఉంది అంటే కనుక దానిపై నిలకడగా ఉండాలి. వాళ్ళంతట వాళ్ళు ముందుకొచ్చి మాకు మీకు ఇక ఒప్పందం లేదు, ఏం లేదు అన్నంత వరకు మనం ఏమి అంటే ఏమీ చేయటానికి లేదు. వాళ్ళు ఏదైనా చేశారా, ఆ తర్వాత ఒప్పందం లేదు కాబట్టి మనం ఏదైనా చేసే అర్హత వస్తుంది. మనం ఏమి వాళ్ళేమీ చేయనంత వరకు మనం నోరు తెరవటానికి కూడా లేదు. మనం ఖురాన్ని నమ్ముతున్నాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరులము, అయినా కూడా ఒప్పందం ఉంది కాబట్టి మనం ఏమీ చేయటానికి లేదు. ప్రస్తుతం భారతదేశంలో ఉన్నాము, మనకి ఏ దేశం ముఖ్యం అంటే భారతదేశమే ముఖ్యము. సారే జహాं సే అచ్చా హిందూ సీతా హమారని మనం గౌరవంగా చెప్పుకుంటూ ఉంటాము. ఇది ఒక గౌరవంగా మనం భావిస్తాము. పాకిస్తాన్ ముఖ్యమా భారతదేశం ముఖ్యమా అంటే మనం భారతదేశం అని అంగీకరించిన వాళ్ళము. ఆఫ్ఘనిస్తాన్ ముఖ్యమా భారతదేశం ముఖ్యమా అంటే భారతదేశం అన్న వాళ్ళము. ఈ విధంగా ప్రపంచంలో ఎన్నో ముస్లిం దేశాలు ఉండగా భారతదేశమే ఎందుకు అంటే భారతదేశంలో పుట్టాము, భారతదేశంలో జీవిస్తున్నాము, ఇక్కడున్నటువంటి ప్రతి మనిషితో మనం కలిసికట్టుగా ఉంటాము. ఇది మన ఒప్పందము. ఎప్పటిదాకా అయితే ఎదుటి వ్యక్తి ముందుకొచ్చి మన మీద పొట్లాటకి రాడో, మన మీద కొట్లాటకి రాడో అప్పటిదాకా మనం ఏమీ చేయటానికి లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. సహాబాలు అడుగుతారు, ఓ ప్రవక్త, ముస్లిం సోదరుడే ఇంకొక ముస్లిం సోదరి ఇంటి మీదకి వచ్చాడు, ఇప్పుడు ఏం చేయాలి అని సహాబీ అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అతనితో పోట్లాడండి. ఒకవేళ మీరు ఆ పోట్లాటలో చనిపోతే మీరు అమరుడైపోతారు, అల్లాహ్ దగ్గర వీరుడైపోతారు, యుద్ధ వీరుడు. ఒకవేళ మీరు గెలిస్తే ఆ సమయంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర వీరుడు అని రాయటం జరుగుతుంది. ఎందుకు? మిమ్మల్ని మీరు కాపాడుకోవటం కోసము మీరు ఏ ప్రయత్నం అయితే చేశారో రెండు సందర్భాల్లో కూడా అల్లాహ్ మీకు గౌరవాన్ని ప్రసాదిస్తాడు. ఇదే స్థితి ఈరోజు మనకు కూడా ఉంది. మనం భారతదేశంలో ఉన్న ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి గౌరవం ఇవ్వాలంటున్నాము. దేశం ముఖ్యము అంటే దేశం ముఖ్యమన్న ప్రతి మనిషి, దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా అతనికి ముఖ్యమే ఉండాలి. దేశంలో ఉన్న ప్రతి వనరు మీద కూడా అతను ముఖ్యంగా భావిస్తూ ఉండాలి. దేనికి హాని జరగ కలిగించకూడదు. తప్పదాగి వ్యభిచారం చేస్తూ రోడ్ల మీద గోలలు చేసుకుంటూ తిరగనే తిరగకూడదు. జనాలను హింసించకూడదు. మీరు గనక దేశమే ముఖ్యమన్నట్లయితే ఎక్కడెక్కడైతే దేశంలో మంటలు మీరు పెడుతున్నారో అవి మీరు పెట్టకూడదు. అలా చేయకుండా దేశం ముఖ్యం, దేశం ముఖ్యం ఇవన్నీ కూడా మీ ఉత్తుత్త మాటలు. ఒక ముస్లింగా గర్వంగా చెప్పుకుంటున్నాను, భారతదేశం నా మాతృభూమి అని. అయితే ధర్మం విషయానికి వచ్చేటప్పటికి వమ యబ్తగి ధర్మం, ఇంకొక ధర్మం ఏదన్నా వెతుకుతారో, వమ యబ్తగి గైరల్ ఇస్లామీ దీనా, ఇస్లాం ధర్మం కాకుండా ఇంక ఏదైనా వెతికారో ఫలం యుక్బల మిన్హు, అల్లాహ్ వద్ద అది అస్సలు అంటే అస్సలు స్వీకరించబడదు. అల్హమ్దులిల్లాహ్, మన ముస్లింలు కొంతమంది మాత్రమే జాగ్రత్తగా ఉండగలుగుతున్నారు. ఎంతో మంది రోడ్ల మీద నమాజు చేస్తున్నారు. అలా చదివినందుకు వాళ్ళు కాళ్లతో తంతారు, వాళ్ళు ముస్లింలు కాదు, వాళ్ళ ధర్మం అది కాబట్టి వాళ్ళు అలాగే చేస్తారు. ఒక ముస్లింగా మనకి రోడ్ల మీద చదవాల్సిన నమాజ్ చదవాల్సిన అవసరం ఏంటి? ఒక ముస్లింగా రోడ్డు మీద నమాజ్ చదువుకోవాల్సిన అవసరం మనకేంటి? జనాజా నమాజ్ అంటే ఐదు నిమిషాలు అల్హమ్దులిల్లాహ్ ఎవరు అడగటం లేదు. వచ్చే వాళ్ళు అక్కడ నుంచుంటున్నారు, ఐదు నిమిషాల్లో వీళ్ళంతా నమాజ్ చదువుకుని పక్కకు జరుగుతారు అని అందరికీ తెలుసు. మరి అలాంటిది రోడ్డు మీద నమాజు చదువుతున్నారు, శుక్రవారమా, అంతగా బయటకు వచ్చేంత జనాలు ఉండరు, ఒకవేళ ఉన్నా కూడా జనాలు కూడా పట్టించుకోరు. పండగ నమాజా, ప్రభుత్వం నుంచి మనం అనుమతి కోరుకుంటున్నాము, అయినా కూడా రోడ్డు మీద నమాజు చదువుతున్నామంటే మనం కావాలని ఫిత్నా కోసం చేస్తున్నాము. ఇలాంటి వ్యక్తులు ధర్మానికి హాని కలిగిస్తూ ఉంటారు. మనం ఇందులో చేరకూడదు. ఎలా ఉండాలి? మన వల్ల ఏ భారతీయుడికి నష్టం కలగకూడదు, ఏ భారతీయుడి వల్ల నాకు నష్టం కలగకూడదు. ఇది మనకు రాజ్యాంగం కలిగి కలిగించినటువంటిది. ఎప్పుడైతే మీకు ఇక్కడ ఏమీ లేదు అవతల పోండి అంటారో అప్పుడు మనం మనం చూసుకుందాం రాండి అన్న మాట మనకు అనే అవకాశం ఉంది. ఆ మాట రానంత వరకు మనం ఏమి అంటే ఏమీ చేయటానికి లేదు. దేశం ముఖ్యమా, ధర్మం ముఖ్యమా? ఒక ముస్లింగా నా ధర్మం ఇస్లాం అని చెప్తున్నాను, ఒక ముస్లింగా నా దేశం భారతదేశం అని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇందులో తగాదాలు పెట్టేవాళ్ళు కులము మతము ఇలాంటి గజ్జి తీసుకొచ్చి తగాదాలు పెట్టి ఓట్ల రాజకీయం చేయాలనుకునే వాళ్ళు మన మధ్యన ఉన్నట్లయితే వారి నుంచి మనం వెంటనే పారిపోవాలి. ఎక్కడన్నా కట్లపాము నాగుపాము ఉంది అని తెలిసే అటువైపు వెళ్ళము. ఎందుకు అక్కడ ఉంది, మన దగ్గర కర్రలు ఉండొచ్చు, కత్తులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, అటువైపు వెళ్తే నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ నా దగ్గర కర్ర ఉంది నన్ను కొడతానంటే అది కొట్టేలోపు మనల్ని కాటేస్తే పోయేది మనము. కాబట్టి తగాదాలు ఉండే చోట, గొడవలు ఉండే చోట, అరాచకాలు చేసే వాళ్ళ చోట మనం వాళ్ళతో కలవకూడదు, వాళ్ళ దరిదాపుల్లో కూడా ఉండకూడదు అనేది మనకు ప్రవక్త గారు నేర్పించారు.